దివంగత ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు దామచర్ల ఆంజనేయులు గారి వర్ధంతి జయంతి సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు పెద్దలు ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి దామచర్ల జనార్దన్ గారు వాళ్ళ తాతగారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
ఆయన రెండుసార్లు మంత్రిగా, ఒకసారి దేవాదాయ శాఖ, అదేవిధంగా ఒకసారి మార్కెటింగ్ శాఖ, రెండుసార్లు మంత్రిగా చేసి అదేవిధంగా రాష్ట్రంలో ఒక నిజాయితీ పరుడిగా ఎక్కడా కూడా వేలెత్తి ఫలానా అవినీతి అనేది లేకుండా ఆయన ఆ విధంగా ఆయన ఉండే రాజకీయాల్లో ఆయన టైంలో ఎంతో చక్కగా ప్రజలకు అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన పెద్ద ఆయన అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజుల్లో పరిస్థితులు కూడా ఒకసారి మనం గమనించుకుంటే ఎనభై మూడు పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక క్రమశిక్షణతో పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇప్పటి వరకు పార్టీ మారకుండా ఉండే ఒక నాలుగు కుటుంబాలు ఉన్నాయంటే రాష్ట్రంలో అది ఒక దామచర్ల కుటుంబం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉంటే రాజకీయాల్లో పార్టీలో ఉంటాం, లేకపోతే వ్యాపారాలు చేస్తాం, అంతే తప్పితే ఇక్కడ ఒక అవకాశం అక్కడ అవకాశం, పదవుల కోసం ఇంకోటి కోసం అటు ఇటు ఎటు కూడా మాకు అడిగేదానికి కూడా ధైర్యం కూడా ఎదురు పార్టీ వాళ్ళకి లేకుండా ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో మాకు అంటూ ఒక ముద్ర వేయించుకునే పద్ధతిలో మేమంతా ఉన్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.